RAYACHOTY నియోజకవర్గంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ నమస్కారం. సోదరులారా, అతి త్వరలో లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మన జీవితాల్లో మటుకు ఎలాంటి మార్పు అనేది రావడంలే. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుండి మా ముస్లిం సోదరులు గాఢ నిద్రలో నిద్రపోతున్నారు, బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారు. నలభై సంవత్సరాల నుండి బానిసత్వానికి గురై ఉన్నారు. అవసరమంటారా ఈ బానిసత్వం మనకు? ఈ బానిస బ్రతుకులు మనకు అవసరమంటారా? ఎన్ని రోజులు ఇతర నాయకుల కాళ్ళు పిసుకుతారు? ఎన్ని రోజులు ఇతర నాయకులు భుజాలు పిసుకుతారు? ప్రతి ముస్లిం సోదరుడు, ప్రతి ముస్లిం నాయకుడు చెప్పాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు మనం చూస్తుంటే ఇతర నాయకుల దగ్గర మన ముస్లిం సోదరులు చేతులు కట్టుకొని వివక్షకు గురి అవుతూ ఉంటే చాలా బాధాకరంగా కనిపిస్తూ ఉంది. చాలా బాధాకరం. అవసరమంటారా ఈ బానిసత్వం? ఏం మనలో ఈ దమ్ము ధైర్యం లేదా? మా ముస్లిం సమాజంలో ఎవరు నాయకుడు కాలేరా? ఏం మన ముస్లిం సమాజంలో ఒక్క నాయకుడైనా చట్టసభల్లోకి వెళ్ళలేడా? చట్టసభల్లో మనం ప్రాతినిధ్యం వహించలేమా? ఏం ఉప్పు కారం తినడం లేదా మీరు? ఎన్ని రోజులు ఈ బానిస బతుకులు? దయచేసి ఇప్పటికైనా బయటికి రాండి, ఐక్యమవ్వండి, ముస్లిం ఐక్యతను చాటండి. మనం కూడా ఒక నాయకుడిని తయారు చేసుకుందాం. మన సమస్యలను మనం కాపాడుకుంటాం, మా సమాజాన్ని మనం కాపాడుకుంటాం, మా భవితరాలను మనం కాపాడుకుంటాం, మా తరాలను మనం కాపాడుకుంటాం. ఈరోజు చూస్తుంటే మన సమాజంలో ముస్లిం సోదరులు ఇబ్బంది కలిగి పోలీస్ స్టేషన్కు వెళ్ళినా కూడా వాళ్లను విడిపించే నాయకుడు లేడు. రెవెన్యూ పరంగా, మున్సిపాలిటీ పరంగా, కలెక్టరేట్ పరంగా ఎలాంటి సమస్య వచ్చినా కూడా వాళ్ళ సమస్యలను పరిష్కరించే నాయకుడు ఈరోజు కరువు అయినాడు. సిగ్గు అనిపిస్తూ ఉంది.
ఎన్ని రోజులు ఇతర నాయకులు కాళ్ళు పిసుకుతారు? ఎన్ని రోజులు వాళ్లపైన ఆధారపడతారు? ఏం మనం కాలేమా ముస్లిం సోదరులు నాయకులు? చట్టసభలో మనం వెళ్ళలేమా? మా సభ మా సమస్యలను మనం తీర్చుకోగల తీర్చుకోలేమా? దయచేసి ఇప్పటికైనా మిమ్మల్ని కోరడం ఏమంటే, వీడండి బానిసత్వాన్ని, వీడి బయటికి రాండి, ఐకమత్యాన్ని చాటండి. మన చుట్టుపక్కల ఉన్న నాయ నియోజకవర్గాల ముస్లిం సోదరులను చూసి నేర్చుకోండి. KADAPA, మదనపల్లి, కదిరి అక్కడ ఉన్న ముస్లిం నాయకులను చూసి నేర్చుకోండి. ఇప్పటికైనా గమనించాల్సిన అవసరం చాలా ఉంది సోదరులారా. కాబట్టి బానిసత్వాన్ని వీడి బయటికి రావాలని చెప్పి ప్రతి ముస్లిం సోదరునికి కోరుచున్నాను. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుండి RAYACHOTY అసెంబ్లీ బరిలో ఉన్నాను. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నన్ను టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా నేను పోటీ చేస్తాను. ప్రజల కోసం సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒకవేళ నాకు టికెట్ రాని ఎడల మా ముస్లిం సమాజంలో ఎవరైనా ఏ పార్టీ తరపు నుండి అయినా ఇండిపెండెంట్గా అయినా నిలబడినా కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతు నేను పలుకుతాను. నా వంతు కృషి నేను చేశాను. మనమందరం ఐక్యమవుదాం. మా సమాజాన్ని మనం కాపాడుకుంటాం. మా సమస్యలను మనం తీర్చుకుంటాం. మనం కూడా నాయకులమవుదాం. దయచేసి బయటికి రాండి, విముక్తి పొందండి. తొంభై వేలకు పైగా ఉన్నాయి మన RAYACHOTIలో. తొంభై వేలకు పైన ఉన్నాయి ముస్లిం ఓట్లు. మనం ఏం చేస్తున్నాం? గాఢ నిద్రలో ఉన్నాం. అవునా కాదా? గాఢ నిద్రలో ఉన్నాం మనం. ఏం సాధించుకుంటున్నాం మనం? నిస్సాహిలుగా తయారైనాం. దయచేసి ఇప్పటికైనా ప్రతి సోదరుడు ఆలోచించి మన సమాజం కోసం పాటుపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.